గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మాజీ కేంద్ర మంత్రి ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు కుమారుడు ఉమ్మారెడ్డి వేంకటరమణ పోటీ చేస్తున్నారని తెలుస్తుంది. కాపుల కోటాలో ఉమ్మారెడ్డి వెంకటరమణకి ఈ టికెట్ లభించవచ్చని జోరుగా ప్రచారం సాగుతుంది. అయితే గుంటూరు మేయర్ మనోహర నాయుడు పేరు కూడా పరిశీలనలో ఉందని తెలుస్తుంది. ఏదైనా సరే గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి ఈసారి కాపు సామాజిక వర్గానికి టికెట్ ఇవ్వాలనేది జగనన్న ఆలోచనగా కనిపిస్తుంది. ఎవరైనా సరే ఈసారి కాపు సామాజిక వర్గానికి టికెట్ ఇచ్చి పార్లమెంట్లో వారిని ఎంపీగా చూడాలన్నది జగనన్న ఆలోచన. ఈ దిశగా పరిశీలన చేస్తున్నారు. దాదాపుగా ఉమ్మారెడ్డి వేంకటరమణ అభ్యర్థిగా ఉండవచ్చని తెలుస్తుంది. ఏదైనా సరే కేంద్ర మంత్రిగా ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు చేసిన సేవలు ఎంతోమందికి ఆంధ్రప్రదేశ్లో దాదాపు అన్ని జిల్లాల వారికి తెలుసు. అదేవిధంగా మంచి పెద్ద మనిషిగా ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లకి పేరుంది. ఈ దిశగా వారి అబ్బాయి అయితే యువత కోటాలో ఉమ్మారెడ్డి వేంకటరమణ గుంటూరు పార్లమెంట్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తే ఎలా ఉంటుందని తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. చూద్దాం, వచ్చే ఎన్నికల్లో అభ్యర్థిత్వం ఎలా ఉంటుందో వేచి చూద్దాం.